నమస్తే, AP0NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నది గుమ్మనూరు జయరాం, మాజీ మంత్రి, ఆలూరు మాజీ ఎమ్మెల్యే అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఎట్టకేలకు అనంతపురం జిల్లా గుంతకల్ టీడీపీ టికెట్ పొందినటువంటి అభ్యర్థిగా గుమ్మనూరు జయరాం మరి సాధించారు. ఈ మేరకు ఈరోజు నాలుగో విడతలో భాగంగా చంద్రబాబు నాయుడు గుంతకల్లు టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాంను ఆయన ప్రకటించారు. అయితే ఎట్టకేలకు ఎంతో హిస్టరీగా మారినటువంటి గుంతకల్లు యొక్క టీడీపీ టికెట్టు మరి జయరాంకు రావడంతో అటు టీడీపీ శ్రేణులు ఒక్క విధంగా ఉలిక్కిపడ్డాయి. మరోవైపు మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడు ఈరోజు క్యాంపు కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మేరకు కార్యకర్తలు, నాయకులందరూ కూడా క్యాంపు కార్యాలయానికి రావాలని ఆయన పిలుపునివ్వడంతో క్యాంపు కార్యాలయానికి నాయకులు, టీడీపీ కార్యకర్తలు చేరుకుంటున్నారు. ఎట్టకేలకు గుంతకల్ నియోజకవర్గంలోని గుంతకల్లు, గుత్తి, పామిడి మండల కేంద్రాల్లో ఇప్పటికే పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి గుమ్మరు, ఆయన సోదరులు మరి శ్రీనివాసులు, నారాయణ పార్టీ అభివృద్ధికి ఏ విధంగా దోహదపడి కృషి చేస్తారో తెలియాల్సి ఉంది.